ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది గురుగారు? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాడు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మిథున రాశి వారికి 12వ స్థానంలో గురు సంచారం, 9వ స్థానంలో శని సంచారం, జన్మస్థానంలో కుజు సంచారం జరుగుతుంది. జన్మస్థానంలో కుజుడి యొక్క సంచారము చేత కోపం, ఆవేశం విపరీతంగా రావడం జరుగుతుంది. అప్పులు విపరీతంగా చేసుకుంటారు. అంటే అప్పుల బాధలు ఎక్కువ అయ్యేటటువంటి అవకాశము మిథున రాశి వారి యొక్క జాతకంలో కనబడుతుంది. అంటే ఆర్థిక కొరత చాలా ఎక్కువగా ఏర్పడుతుంది అని అర్థము. అది అప్పుల వల్ల కావచ్చు, లేదా వాళ్ళు పెట్టుకున్నటువంటి ఖర్చుల వల్ల కావచ్చు, లేదా ఇతరులకు డబ్బు ఇచ్చి మోసపోయేటటువంటి తీరు కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే ఆర్థిక పరిస్థితులు అనేటువంటి దెబ్బతినేటటువంటి అవకాశము మిథున రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే 12వ స్థానంలో గురు సంచారం వల్ల ఖర్చులు విపరీతంగా పెడుతూ ఉంటారు.
దుబారా ఖర్చులు ఎక్కువైపోతాయి.
దుబారా ఖర్చులు, పెట్టిన దానికి 10 సార్లు ఖర్చులు పెట్టడము, లేదా వ్యసనాల పాలు కావడము, పరస్త్రీ వ్యామోహం చెందడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం మిథున రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అందులోనూ ఇప్పుడున్నటువంటి గ్రహ సంచారం రీత్యా ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటిది వాళ్ళకు చాలా నష్టపరిచేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే మిథున రాశి వారికి కూడా 9వ స్థానంలో శని సంచారం, భాగ్యస్థానంలో శని సంచారం అనేటటువంటిది వీళ్ళకున్నటువంటి అదృష్టాన్ని కూడా దూరం చేస్తూ ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ రోజున నాకు ఏదైనా అదృష్ట యోగం కలిసి వచ్చే అవకాశం ఉంది అని మనం చాలా ఎదురు చూస్తూ ఉంటాం. లేదు అదే ఒక వ్యక్తి ద్వారా మనకు డబ్బులు వస్తాయని చెప్పి ఆశపడుతూ ఉంటాము, లేదా ఇతను ఒక వ్యక్తి ద్వారా మనకు ప్రమోషన్ వస్తుంది అని చెప్పి ఆశపడుతూ ఉంటాము. ఇలా ఆశపడుతూ ఉంటాము, అది చేతి దాకా వచ్చి చేయి జారేటటువంటి అవకాశాలు ఎక్కువగా మిథున రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. కనుక మిథున రాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు మిథున రాశి?
ఆరోగ్యపరంగా కూడా కాస్త వీళ్ళు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చర్మ సంబంధితమైనటువంటి వ్యాధుల ద్వారా కావచ్చు, లేదా ఉదర సంబంధితమైనటువంటి వ్యాధుల ద్వారా, లేదా మెదడుకి సంబంధించినటువంటి వ్యాధుల ద్వారా వీళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశము వీళ్ళ జాతకంలో కనిపిస్తుందండి. అందుకే వీళ్ళు వీలైనంత వరకు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. యోగా లాంటివి కానీ, వ్యాయామం లాంటివి కానివ్వండి, ఇవి ఎక్కువగా చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్య భంగం వీళ్ళ జాతకంలో ఆల్మోస్ట్ 2019 నుండి ప్రారంభమైంది. ఆ 2019 నుండి ప్రారంభమైంది కాబట్టి వీళ్ళు ఇప్పుడున్నటువంటి ఈ ఫిబ్రవరి మాసంలో ఇంకా సఫర్ ఎక్కువగా అవుతూ ఉంటారు. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. బయట ఫుడ్ అస్సలు తినకూడదు, ఆయిల్ ఫుడ్ మానేసేయాలి. వీలైనంత వరకు ఈ బయట దొరికేటటువంటి ఈ జంక్ ఫుడ్లు ఉంటాయి కదా, అలాంటివి తినకుండా ఉండి మంచి బలిష్టమైనటువంటి ఆహార పద్ధతులు, డ్రై ఫ్రూట్స్, పళ్ళు, పలహారాలు ఎక్కువగా తీసుకుంటే కనుక కొంచెం ఆరోగ్యం మెరుగయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
గురుగారు, ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది ఈ మాసం?
ఉద్యోగస్తులకు అంతంత మాత్రం మధ్యమ ఫలితాలు ఉంటాయి. అంత హై పొజిషన్, అంత లో పొజిషన్ ఏం లేదు. జీవితం నడుస్తుంది అంటే నడుస్తున్నది అన్నట్టుగానే ఉంటుంది తప్ప మనకు ప్రమోషన్ వస్తుంది అని చెప్పేసి కానీ, లేదా ఏదో అదృష్ట యోగం కలిసి వస్తుందని కానీ ఏమీ ఆశించేటటువంటి అవకాశం అయితే వీళ్ళ జాతకంలో కనిపించదు. వీళ్ళ జాతకంలో ఏంటంటే ఖర్చులు అధికంగా ఉంటాయి, ఆదాయం తక్కువగా ఉంటుంది. కాబట్టి అంటే సంపాదించేటటువంటిది 10,000 అయితే ఖర్చు పెట్టేది 20,000 వరకు ఉంటుంది. అంటే 10,000 మైనస్లోనే ఉంటారు. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఆలోచనలు అస్సలు చేసుకోవద్దు. విపరీతంగా ఆలోచించేటటువంటి తత్వం ఉంటుంది. అనవసరమైనటువంటి ఈ చెత్త చెదరమంతా మైండ్లోకి వెళ్ళి తీసేయాలి. లేదు అని అంటే కనుక అది నిండిపోయి అది మనిషిని డిప్రెషన్లోకి తీసుకొని వెళ్తుంది. కనుక డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. అనవసరమైనటువంటి విషయాలు అస్సలు ఆలోచించకూడదు. నీ పనేంటి, నీ వ్యవహారం ఏంటి, నీ జీవితం ఏంటి, ఇది మట్టుకే ఆలోచన చేసుకునే ప్రయత్నం చేసి, ఒకవేళ డబ్బులు మనకు అదృష్టం కొలది వస్తే గనక అవి దాచుకునేటటువంటి అవకాశం చేసుకోవాలి. లేదా సేవింగ్స్ లాంటివి కానీ, లేదా బ్యాంక్లో వేసుకోవడం కానీ చేసుకోవాలి. అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే ఆ డబ్బులు వినియోగించుకోవాలి తప్ప అనవసరమైనటువంటి దుబారా ఖర్చులకు మాత్రం వినియోగించుకోకుండా ఉంటే వాళ్ళ జీవితం బాగుంటుందండి.
విద్యార్థులకు ఎలా ఉంటుంది గురుగారు? అలాగే విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం అయితే ఇప్పుడు వీళ్ళ జాతకంలో కనిపించదు. అలాగే వీళ్ళు ఎక్కువగా ఈ యొక్క మనీ మైండెడ్గా ఎక్కువగా ఉంటారు. అంటే అంటే కమర్షియల్ టైప్ అని అంటుంటారు, అలాంటి కమర్షియల్ మైండ్లోనే ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం అయితే వీళ్ళ జీవితంలో లేదు. అది ఆఫ్టర్ మే తర్వాత వీళ్ళ జీవితంలో మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అది ఆయా గ్రహస్థితిని పట్టుకొని ఉంటుంది. ప్రస్తుత గ్రహస్థితి ప్రకారం జన్మస్థానంలో కుజ సంచారము చేత వీళ్లకు ఇప్పుడున్నటువంటి కాలంలో అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఏమీ కనిపించవు. విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం కూడా లేదు. అలాగే ఆస్తులు కొనుగోలు చేసేటటువంటి యోగం కానీ, లేదా ఏదైనా పెట్టుబడులు పెడదామనుకున్నా కానీ ఇలాంటి యోగం అయితే వీళ్ళకి లేదు. ఒకవేళ పెట్టుబడులు పెడదామనుకున్నా పెట్టిన పెట్టుబడి నష్టపోవడమే ఉంటుంది తప్ప దాని నుండి ఇన్కమ్ జనరేట్ అయ్యేటటువంటిది అయితే ఏమీ కనిపించదు.
గురుగారు, కోర్టు వ్యవహారాలు అలా కొంతమంది పోలీస్ స్టేషన్ల చుట్టూ తరచూ తిరుగుతూ ఉంటారు, అటువంటి వారికి ఏమన్నా మంచి ఫలితాలు ఏమైనా కనిపిస్తున్నాయి ఈ మాసంలో? మరి
ప్రస్తుత మాసంలో అయితే ఇంకా అవి రెట్టింపు అయ్యేటటువంటి అవకాశాలే ఉన్నాయి తప్ప ఈ మాసంలో అయితే ఏమి కనిపించడం లేదు. ఎందుకంటే జన్మస్థానంలో కుజ సంచారము చేత వీళ్ళు ఏంటంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడము, మనకి ఏదైనా ఈ రోజున పని అయిపోతుంది అనుకున్న సమయంలో వీళ్ళు ఏదో ఒక పెంట నెత్తి మీద పెట్టుకోవడము, ఇలాంటివి అంటే తొందరపడి నిర్ణయం మాట్లాడుకోవడము, లేదు హామీలు ఇచ్చేయడము, ఇలాంటివి ఎక్కువగా చేస్తారు. తద్వారా ఏమవుతుందంటే ఈ గంటలో అయ్యే పని కూడా 10-10 గంటలు ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. అంటే ఒక రోజులో కావాల్సిన పని ఒక నెల వరకు పొడిగించేటటువంటి అవకాశం వీళ్ళే చేతులారా పాడు చేసుకుంటారు. కనుక వీళ్ళకి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాల ప్రకారం ఎలాంటి కూడా శుభయోగాలు అయితే వీళ్ళ జాతకంలో కనిపించడం లేదండి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడం కోసం ఈ రాశి వారికి ఏదైనా పరిహారాలు ఉంటే తెలియజేయండి గురుగారు.
ముఖ్యంగా ఈ రాశి వారికి ఏదైనా పరిహారాలంటే ఇప్పుడు అంటే వీళ్ళ జాతకంలో గురువు బాగా లేడు, శని బాగా లేడు, కుజుడు జన్మస్థానంలో ఉన్నాడు. ఇవన్నిటికీ కారణం ఏమిటి అంటే కనుక జాతకరీత్యా వీళ్ళకు ఉన్నటువంటి గ్రహ దోషాలు ఇంకా పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి తప్ప తగ్గేటటువంటి అవకాశం లేదు. కాబట్టి మిథున రాశి వారు ఈ 2వ తారీఖు రోజున వసంత పంచమి వస్తుంది కదా, మన హైదరాబాద్ పట్టణంలో నా ఆధ్వర్యంలో చక్కగా రాజశ్యామల యాగం నిర్వహించడం జరుగుతుంది. ఆ రాజశ్యామల యాగంలో వచ్చి పాల్గొనండి. ఎవరైతే రాజశ్యామల యాగంలో పాల్గొంటారో వాళ్లకు శివశక్తి స్ఫటికలింగం ఒకటి ఇస్తాను, ఒక కరంగలి మాల, ఒక ప్రవాళ గణపతి వాళ్లకు అమ్మవారి యొక్క ప్రసాద రూపకంగా వాళ్ళకు అందజేస్తాను. ఈ యొక్క శివశక్తి లింగాన్ని ప్రతిరోజు పూజించుకునేటటువంటి అవకాశము, కరంగలి మాల, ప్రవాళ గణపతి రెండు మెడలో వేసుకునేటటువంటి అవకాశము వాళ్ళకి కల్పిస్తాను. తద్వారా వీళ్ళకి ఏంటి అంటే ఉన్నటువంటి రాబోయేటటువంటి గ్రహస్థితులు కానివ్వండి, లేదు అంటే రాబోయేటటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ నుండి వీళ్ళు కొద్దిగా బయటపడడానికి, అధిగమించడానికి, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఈ మూడు వస్తువులు ఎవరైతే ఈ యొక్క వసంత పంచమి రెండో తారీఖు రోజు రాజశ్యామల యాగంలో పాల్గొంటారో ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు వస్తువులు వాళ్లకు అమ్మవారి యొక్క ప్రసాద రూపకంగా అందించడం జరుగుతుందండి. ముఖ్యంగా ప్రతి రాసుల వారికి ఏంటి అంటే గనక చాలా మట్టుకు ఇప్పుడు వచ్చినటువంటిది మహాకుంభమేళ, 144 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్క రాశి వారు తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం ఎలాగైనా ఉండండి, నీచంగా ఉండండి, అదృష్టయోగంగా ఉండండి, ఎలా ఉన్నా సరే మీరు ఈ సంవత్సరం చేయవలసింది ఏంటి అంటే కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్లో. అక్కడ సంగమ తీరం ఉంటుంది. ఆ సంగమ తీరంలో ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి రోజులు. ఈ రాబోయేటటువంటి 46 రోజులు, ఇది భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. దీనికి మొదటి 12 రోజులు చాలా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి రోజులు. భోగి రోజున చేసుకునేటటువంటిది పుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అలాగే మకర సంక్రాంతి రోజున చేసేటటువంటి స్నానం చాలా విశేషమైనటువంటిది. అలాగే మౌని అమావాస్య 29వ తారీఖు రోజున వస్తుంది, అది కూడా చాలా విశేషమైనటువంటిది. కోట్లాది మంది భక్తులు ఆ రోజున వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే అఘోరాలు, నాగసాధువులు, ఇలా ఎంతోమంది కోట్లాది మంది వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇంత పరమ పవిత్రమైంది అంటే అమృత బిందువులు పడినటువంటి స్థలం అది. మామూలుగా క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని వెళుతూ ఉంటాడో అప్పుడు దాని నుంచి 4 బిందువులు పడ్డాయి. అవి 4 పుణ్యక్షేత్రాలుగా మారి ప్రజలందరికీ కూడా, భక్త మహాకోటికి అందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి నదీ తీరాలుగా మన హరిద్వారు, ఉజ్జయిని, ప్రయాగరాజు ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ యొక్క నదీ తీరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ ప్రారంభమైంది. కనుక అందరూ కూడా ప్రతి ఒక్క రాశి వారు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించండి. వీలైతే అక్కడ నుంచి కాస్త నీళ్లు తీసుకొని రండి, మీ ఇంట్లో దాచుకోండి. మనకి ఏదైనా అశుభం జరిగినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మైలా ముట్టు జరిగినప్పుడు కానీ ఆ నీళ్లు చల్లుకున్నా మనకు దోషం పోతుంది. కాబట్టి అందరూ కూడా కుంభమేళకు వెళ్ళి స్నానం ఆచరించండి. ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి.